No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ప్యారెట్ బీక్ చిలకముక్కు జాతికి సంబంధించిన మూడు పెట్టల్ని అలాగే మూడు పిల్లల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోలో మొత్తం మూడు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్, అలాగే మూడు పిల్లలు ఉన్నాయి. ముందుగా పెట్టలకు సంబంధించిన వివరాలు చూసుకుందాం ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి కాకి పెట్ట, మరొకటి వచ్చేసి పాలబ్రాసు, ఇంకోటి వచ్చేసి డేగ. మొత్తం మూడు పెట్టలు ఉన్నాయి. వీటిలో డేగ పెట్ట, పాలబ్రాస్ పెట్ట మూడు సార్లు గుడ్లు పెట్టాయని చెప్తున్నారండి. కాకి పెట్ట అయితే టూ టైమ్స్ పెట్టిందని చెప్తున్నారు. మూడోసారి పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా చెప్తున్నారు. బరువులు చూసుకున్నట్లయితే మూడు పెట్టలు కూడా మూడు కేజీల వరకు ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. పెట్టలు మూడు కూడా డబుల్ బాడీ సంబంధించిన చెప్తున్నారండి. ఈ చిలకముక్కు జాతిలో మంచి బ్రీడ్కి సంబంధించిన కోళ్ళుగా చెప్తున్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు వాటికి సంబంధించిన క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది. అలాగే పిల్లలు వచ్చేసి మూడు పిల్లలు ఉన్నాయి. ఈ మూడు పిల్లలు వచ్చేసి వయసులు చూసుకున్నట్లయితే మూడు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసులు వచ్చేసి మూడు నెలలు అండి. మూడు కూడా ఈ పెట్టలకు వచ్చిన అవుట్పుట్గా చెప్తున్నారు. ఈ పిల్లల యొక్క కాస్టులు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల రూపాయలుగా చెప్తున్నారు. మూడు పిల్లలు బల్క్గా తీసుకుంటే లైట్గా డిస్కౌంట్ అయితే ఇస్తారు. అలాగే పెట్టలకు సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పెట్ట ధర వచ్చేసి ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మూడు పెట్టల్లో ఏ పెట్ట తీసుకున్నా కూడా ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారండి. మీకు ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే టైటిల్లో బ్రదర్ నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది, కాల్ చేయొచ్చు. అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ ములుగు సిటీ అండి. ములుగు డిస్టిక్ వెంకటాపురం నుంచి నరేంద్ర గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి పాసిబిలిటీ ఏరియాస్కి చేస్తారు. ఖచ్చితంగా నచ్చి తీసుకోవాలనుకునేవారు మాత్రం టైటిల్లో నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. ఇలాంటి మరింత అప్డేట్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.